ఒక పిచ్చివాడిచ్చిన చెక్కుతో ఒక వ్యాపారి జీవితమే మారిపోయింది. ఎలాగో తెలుసుకుందామా? ఒక వ్యాపారి తన జీవితంలో అన్నీ కోల్పోయాడు. వ్యాపారం దెబ్బతింది, అప్పులు బాగా పెరిగిపోయాయి. ఇక చనిపోవాలనుకున్నాడు. చివరిసారి దేవుణ్ణి ప్రార్థిద్దామని ఒక పార్కులో కూర్చున్నాడు. అక్కడికి ఒక ముసలాయన వచ్చి అడిగాడు, ఏంటయ్యా అంత నిరాశగా ఉన్నావు అని. వ్యాపారి తన కష్టాలన్నీ ఆ ముసలాయనకి చెప్పుకున్నాడు. అప్పుడు ఆ పెద్దాయన చెక్కు రాసిచ్చాడు. ఇదిగో 50 లక్షలు, వచ్చే సంవత్సరం ఇదే రోజున తిరిగి ఇవ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు. చెక్కుపై చూస్తే రతన్ టాటా అని సంతకం చేసి ఉంది. వ్యాపారి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. కానీ ఆ చెక్కు వాడలేదు. దేవుడే నాకు ఒక అవకాశం ఇచ్చాడని భావించి తన కష్టాలు, తన తెలివి, తన ఆత్మవిశ్వాసంతో మళ్లీ ఎదిగాడు. సంవత్సరం తర్వాత అదే పార్కుకి వెళ్ళగా ఒక నర్సు వచ్చింది. ఇతను పిచ్చివాడు, తనని తాను రతన్ టాటా అనుకుంటాడు అని చెప్పింది. ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి చెక్కు చూశాడు. ఆ చెక్కు చెల్లని చెక్కు. అప్పుడు అర్థమైంది, తనని గెలిపించింది డబ్బు కాదు, ఆత్మవిశ్వాసం అని. కష్టాలు వచ్చినప్పుడు భయపడకూడదు. నమ్మకమే మన జీవితాన్ని తిరగరాయగలదు. దేవుడు ఎప్పుడూ మనకి అవకాశాన్ని మాత్రమే ఇస్తాడు. దాన్ని ఎలా ఉపయోగించామన్నది మన సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి.